Hi friends, welcome to my channel SSC the small family. ఈరోజు వీడియో ఏంటంటే, నాకు కామెంట్ వచ్చింది, ఈ వీడియోకి thumbnail బొమ్మ పెట్టారు కదా, మీరు చేసే ఈ thumbnail కూడా చెప్పండి బ్రదర్, పాసిబుల్ అయితే అని చెప్పి పంపించారు. తప్పకుండా అండి, పాసిబుల్ అయితే ఏంటి, వీలైనా కాకపోయినా వీలు చేసుకుని మరీ చెప్తాను. మీరు అడిగారు కాబట్టి చెప్పడం నా ధర్మం, ఖచ్చితంగా చెప్తాను. ఒక్క కామెంట్ వచ్చినా కూడా వీడియో చేయమని, ఏదైనా డౌట్ ఉంటే ఒక్క కామెంట్ వచ్చినా కూడా నేను దాని గురించి వీడియో చేయడానికి రెడీగా ఉన్నాను, ఖచ్చితంగా చేస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, నేను నా వీడియోస్కి thumbnails ఎలా చేస్తానో మీరు కూడా చూసేయండి, నేర్చుకోండి. గుర్తుపెట్టుకోండి, ఒక వీడియోని ఒక వ్యూవర్ క్లిక్ చేయాలంటే ఖచ్చితంగా అట్రాక్టివ్ thumbnail అనేది చాలా పెద్ద పాత్రని పోషిస్తుంది. సో మీ thumbnails అనేవి చాలా అట్రాక్టివ్గా, ఇంట్రెస్టింగ్గా, చూడగానే ఓపెన్ చేయాలి అనే విధంగా చేసుకోవడం ఈ మన కొత్తగా వచ్చిన యూట్యూబర్స్ యొక్క ఫస్ట్ పని. నేనైతే నా వీడియోస్ యొక్క thumbnailsని ఇంతకుముందు చెప్పినట్లు నేను thumbnails కానీ, వీడియో ఎడిటింగ్ కానీ, ఆడియో డబ్బింగ్ కానీ అన్ని రకాల వర్క్స్ ఒకే యాప్లో చేస్తాను. ఆ యాప్ పేరు ఇన్షాట్. ఇన్షాట్ యాప్ని ఇప్పుడు ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఫోటోని సెలెక్ట్ చేసుకోండి, మిడిల్ ఆప్షన్ని. Thumbnail క్రియేట్ చేయాలంటే న్యూ అని క్లిక్ చేయండి. ప్లస్ ఐకాన్ ఉంది కదా, న్యూ అని క్లిక్ చేసిన తర్వాత మీ గ్యాలరీలోకి వెళ్ళిపోతుంది. మీ గ్యాలరీ నుండి ఏదైనా బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ని సెలెక్ట్ చేసుకోండి. మీకు కావలసిన కాపీరైట్ లేని బ్యాక్గ్రౌండ్ ఇమేజెస్ని సెలెక్ట్ చేసుకోండి. ఇవన్నీ బ్యాక్గ్రౌండ్ ఇమేజెస్ కాపీరైట్ లేనివి. ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకున్నానంటే పిక్సాబై నుంచి. పిక్సాబై నుంచి మనము ఇమేజెస్ డౌన్లోడ్ చేసుకుని మన thumbnails కానీ మన వీడియో బ్యాక్గ్రౌండ్కి కానీ వాడుకుంటే మనకు ఎటువంటి కాపీరైట్ రాదు. ఇంతవరకు ఎవరికి రాలేదు కూడా. సో నేను ఇక్కడ నుంచే డౌన్లోడ్ చేసుకొని చేస్తాను. కాకపోతే వాళ్ళకి అట్రిబ్యూషన్ ఇవ్వాలా వద్దా అనేది మీ ఇష్టం. అంటే మీ డిస్క్రిప్షన్లో నేను పిక్సాబై నుంచి డౌన్లోడ్ చేసుకున్నాను అని చెప్పేసి ఆ వెబ్సైట్ ఇవ్వడం కానీ అలా ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, మీ ఇష్టం. ఇప్పుడైతే నేను ఒక బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ని సెలెక్ట్ చేసుకుంటాను ఇక్కడ నుంచి. ఇక్కడ ఓన్లీ బ్యాక్గ్రౌండ్ ఇమేజెస్ కాకుండా ఇక్కడ PNG images కూడా దొరుకుతాయి. అంటే బ్యాక్గ్రౌండ్ ఉండదు కంప్లీట్గా, ఓన్లీ ఇమేజెస్ ఉంటాయి కదా, అవి దొరుకుతాయి. నేను ఈ బ్యాక్గ్రౌండ్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు మనకి యూట్యూబ్కి కావాల్సిన సైజ్ 16:9ని సెలెక్ట్ చేసుకోవాలి. దాన్ని ఏం చేంజ్ చేయకూడదండి, 16:9ని సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ చేంజ్ అయితే కనుక మళ్ళీ మీరు సెలెక్ట్ చేసుకోండి. కరెక్ట్గా మనకు యూట్యూబ్ వీడియోకి సంబంధించిన సైజ్ అది. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు ఈ బ్యాక్గ్రౌండ్ కాకుండా ఓన్లీ కలర్ కావాలనుకుంటే, ఏదైనా బ్యాక్గ్రౌండ్లో ఏదైనా కలర్ కావాలనుకుంటే ఇక్కడ కలర్స్ ఆప్షన్స్ కూడా మనకి ఉంటాయి చాలా రకాలుగా. పైన అన్నీ ఒకే కలర్ ఉంటుంది బ్యాక్గ్రౌండ్ మొత్తం. లేదా మీకు మిక్స్డ్ కలర్స్ కావాలంటే కింద ఉంటాయి. ఇంకొన్ని రకాల డిజైన్ కలర్స్ కూడా మనకి బ్యాక్గ్రౌండ్లో యూస్ చేసుకోవడానికి ఇక్కడ ఫ్రీగా దొరుకుతాయి. నిజంగా ఈ ఇన్షాట్ యాప్ అనేది చెప్పడం కాదు కానీ కొత్త యూట్యూబర్స్కి చాలా చాలా ఉపయోగపడే యాప్ అండి. ఎటువంటి ఖర్చు లేదు, మనం కొన్ని యాడ్స్ను చూడాల్సి ఉంటుంది అంతే. ఇప్పుడు ఇలా నేను ఒక బ్యాక్గ్రౌండ్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఈ బ్యాక్గ్రౌండ్ నాకు నచ్చలేదు, అందుకని దీన్ని రిమూవ్ చేసి నేను ఓన్లీ ఎంటీ కలర్ అంటే ఒక కలర్ ఉన్న బ్యాక్గ్రౌండ్ని మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ చాలా కలర్స్ ఉన్నాయి కదా. అలాగే మీకు కావాలంటే మిక్స్డ్ కలర్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ప్రజెంట్ మీకు చూపించడానికి శాంపుల్కి బ్లూ కలర్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. బ్లూ కలర్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకు బ్యాక్గ్రౌండ్ అయితే బ్లూ కలర్ వచ్చేస్తుంది. ఈ ఇమేజ్ని ఎలా తీసేయాలంటే దీన్ని 2000తో చిన్నగా చేస్తే సరిపోతుంది. 2000తో చిన్నగా చేసి సైడ్కి అనేసేయండి. సైడ్కి అనేస్తే అది వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనకు కావాల్సిన బ్యాక్గ్రౌండ్ మనకు వచ్చింది. ఈ బ్యాక్గ్రౌండ్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనకు దీనిపైన ఇమేజెస్, టెక్స్ట్ యాడ్ చేయాలి. దానికోసం మీరు ఫస్ట్ ఒక ఇమేజ్ యాడ్ చేయాలి కాబట్టి ఇక్కడ పిప్ అనే ఆప్షన్ ఉంటుంది. PIP పిప్ ప్లస్ అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే ఇలా మీ గ్యాలరీలోకి వెళ్ళిపోతుంది. నేను ఒక కోడి కూరకు సంబంధించి thumbnail చేయాలనుకుంటున్నాను కాబట్టి ఇక్కడ నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసి పెట్టుకున్న PNG image Pixabay నుంచి సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత దీని సైజ్ మనకు కావాల్సినట్టు పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. పొజిషన్ చూసుకొని కరెక్ట్గా సైజ్ని అడ్జస్ట్మెంట్ చేసుకోండి. నేను ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకున్నాను. తర్వాత మనకు కావాల్సింది టెక్స్ట్. దీనికి కావాల్సిన అట్రాక్టివ్ టెక్స్ట్ టీ అని కనిపిస్తుంది కదా, టెక్స్ట్ అని చెప్పి దానిపైన క్లిక్ చేయండి. నాకు ఆ బ్లూ కలర్ అనేది చాలా డార్క్గా కనిపించింది, అందుకని దాన్ని మళ్ళీ నేను లైట్ చేసుకున్నాను. టెక్స్ట్ పైన క్లిక్ చేసిన తర్వాత నేనైతే తెలుగు కీబోర్డ్ని యూజ్ చేస్తున్నాను. ఇక్కడ తా అని కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేసి మనం ఇంగ్లీష్లో ఏదైతే టైప్ చేస్తామో అది మనకు పైన తెలుగులో రావడం జరుగుతుంది. ఇలా నేను ప్రజెంట్ ఏం టైప్ చేస్తున్నానంటే ఆదివారం కోడి కూర అని టైప్ చేస్తున్నాను. చూడండి, ఆదివారం స్పెషల్ కోడి కూర. ఇట్లా అంటే మనం కరెక్ట్గా స్పెల్లింగ్ టైప్ చేయాల్సిన అవసరం లేదు, కొంచెం టైప్ చేయగానే ఇక్కడ మనకు వచ్చేస్తుంది. దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత పక్కన డన్ ఉంది కదా, డన్ నొక్కితే ఇలా చూపిస్తుంది. ఇక్కడ కలర్స్ ఆప్షన్ ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. కలర్స్ ఆప్షన్ సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ కింద ఉన్నాయి కదా చాలా రకాల మనకి బ్యానర్స్, ఆ బ్యానర్స్లో మనం దేన్నైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను ఒక దాన్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. Banners, colours, different colours, styles ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను బ్యాక్గ్రౌండ్ బ్లూ ఉంది కాబట్టి బ్లాక్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు నేను దీన్ని సైజ్ చిన్నగా చేసుకుంటున్నాను. మన 2000తో చిన్నగా చేస్తే చిన్నగా అయిపోతుంది. ఇప్పుడు ఇది కరెక్ట్గా నాకు పైన రావాలి కాబట్టి నేను ఇలా పెట్టుకుంటున్నాను. ఆదివారం స్పెషల్ అని పెట్టుకున్నాను. నెక్స్ట్ మరో టెక్స్ట్ కావాలి కాబట్టి మళ్ళీ టెక్స్ట్ పైన క్లిక్ చేయండి. అంటే వేరే స్టైల్లో కావాలి కదా, మొత్తం ఇదే స్టైల్లో పెడితే అట్రాక్టివ్గా ఉండదు. మళ్ళీ నెక్స్ట్ వేరే టెక్స్ట్, ఆదివారం స్పెషల్ అయిపోయింది కదా, కోడి కూర.
ఆదివారం స్పెషల్ కోడి కూర. ఇప్పుడు కోడి కూర అనేది ఇంకో టెక్స్ట్. కోడి కూరను టైప్ చేశాను. మళ్ళీ కలర్స్లోకి వెళ్ళాను. ఇక్కడ నేను ఎల్లో సెలెక్ట్ చేసుకుంటాను. ఇప్పుడు బ్లాక్ తర్వాత ఎల్లో కొంచెం అట్రాక్టివ్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని సైజు సెట్ చేసుకొని ఇలా పెట్టేసుకున్నాను. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఈ ఇమేజ్ని అంటే ఈ కోడి బొమ్మని సెలెక్ట్ చేసుకోకండి. ఫస్ట్ టెక్స్ట్ని చిన్నగా చేసి సెలెక్ట్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు తీసేస్తున్నాను ఈ బొమ్మని. ఫస్ట్ మీరు టెక్స్ట్ని సరిగ్గా సెట్ చేసుకోండి, తర్వాత ఆ PNG ఇమేజ్ని పెట్టండి. అప్పుడు మీకు ఏ డిస్టర్బెన్స్ లేకుండా కరెక్ట్గా ఉంటుంది. లేదంటే దాన్ని నొక్కితే ఇది, దీన్ని నొక్కితే అది డిస్టర్బ్ అవుతూ ఉంటాయి. అలా మీకు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. సో నెక్స్ట్ టెక్స్ట్ టేస్ట్ అదిరిందబ్బా అని టైప్ చేస్తున్నాను. చూడండి, ఇలా ఇంట్రెస్టింగ్గా మనం టెక్స్ట్ కూడా పెట్టుకోవాలి. ఎలా అయితే బాగుంటుంది, ఎలా అయితే అట్రాక్టివ్గా ఉంటుంది అని చెప్పి మనం ఆలోచించి జాగ్రత్తగా పెట్టుకోవాలి. టేస్ట్ అదిరిందబ్బా అని టైప్ చేస్తున్నాను. టేస్ట్ అదిరిందబ్బా అయిపోయింది. కొంచెం తప్పుగా వచ్చింది, అదిరిందబ్బా అని వచ్చింది. ఇది శాంపులే కాబట్టి పర్లేదు, మీరు చూసుకోండి. ఇప్పుడు నేను వేరేది అంటే వేరే బ్యానర్ సెలెక్ట్ చేసుకున్నాను. అక్కడ నుంచి టేస్ట్ అదిరిందబ్బా అని వచ్చింది, సారీ. దాన్ని అలా వస్తుంటాయి గూగుల్ తెలుగు కీబోర్డ్లో, మీరు దాన్ని సరి చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మీరు ఈ విధంగా ట్రై చేస్తే లొట్టలేసుకుంటూ తింటారు అని చెప్పి నేను ఇంకో టెక్స్ట్ని టైప్ చేస్తున్నాను. ఎందుకంటే చూస్తారు ఆడియన్స్, చూసిన తర్వాత అబ్బా కొత్తగా చేస్తున్నారా ఏంటి అంత స్పెషల్ అని చెప్పి ఖచ్చితంగా క్లిక్ చేస్తారు. సో మన ఇమేజే కాకుండా, thumbnail పైన ఇమేజే కాకుండా మనకు అట్రాక్టివ్ టెక్స్ట్ కూడా ఉండాలి. అది మీరు బాగా ఆలోచించి పెట్టాలి. మీరు ఈ విధంగా ట్రై చేస్తే లొట్టలేసుకుంటూ తింటారు అన్న తర్వాత దానికి ఒక కలర్ని నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ బ్లూ ఉంది కాబట్టి రెడ్ కలర్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. దాన్ని మళ్ళీ చిన్నగా చేస్తున్నాను. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఏంటంటే మనము thumbnailని క్రియేట్ చేస్తున్నప్పుడు ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా చూసుకోండి. గ్యాప్ లేకుండా ఎక్కడ ఏదైనా టెక్స్ట్ వస్తుందా అనేది చూడండి. వీలైనంత వరకు అర్థమయ్యే విధంగా టెక్స్ట్ పెట్టే విధంగా వచ్చే విధంగా చూసుకోండి. అంటే ఈ బ్యానర్లో, ఈ thumbnailలో ఆడియన్కి అర్థమైపోవాలి. ఇది ఓపెన్ చేస్తే మనకేదో కొత్తది తెలుస్తుంది అన్నట్లు అర్థమైపోయే విధంగా స్పష్టంగా రాసుకోండి. ఇలా రాసుకున్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ నేను ఆ కోడి బొమ్మ PNGని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ పెడతాను.
మళ్ళీ ఇక్కడ పిప్ అనే ఆప్షన్ని ప్రెస్ చేస్తే గ్యాలరీలోకి వెళ్ళిపోతుంది. అక్కడ నుంచి నేను కోడి బొమ్మను సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు దీని సైజ్ని టెక్స్ట్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా దీని సైజ్ని నేను పెంచుకున్నాను. పెంచుకొని ఇలా సెట్ చేసుకుంటున్నాను. అంతే. ఫస్ట్ టెక్స్ట్ అనేది సెట్ అయిన తర్వాత మీరు ఆ బొమ్మని కావాలనుకుంటే మీ ఫోటోని కూడా బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసి ఇక్కడ పెట్టుకోవచ్చు. ఆ బ్యాక్గ్రౌండ్ రిమూవ్ కూడా నేను ఇందులోనే చేస్తాను. అది ఎలా చేస్తానో చెప్పాలంటే ఈ వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది. నెక్స్ట్ ఎవరికైనా డౌట్ ఉంటే కావాలంటే నేను చేస్తాను. ఇక్కడ సేవ్ నొక్కితే ఒక యాడ్ అయితే రావడం జరిగింది. నేను దాన్ని స్కిప్ చేశాను. తర్వాత సేవ్ అయిపోయింది. ఇంతే. ఇప్పుడు మీ గ్యాలరీలోకి వెళ్ళి చెక్ చేసుకుంటే ఆ ఇమేజ్ మీరు క్రియేట్ చేసుకున్న thumbnail సేవ్ అయిపోయి ఉంటుంది. తర్వాత డైరెక్ట్గా యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్ళి మీరు అప్లోడ్ చేసిన వీడియోకి ఈ thumbnail పెట్టుకొని సేవ్ చేసుకోండి. నేనైతే ఇలాగే చేస్తాను. ఇంకా మీకు యూట్యూబ్ ఛానల్కి సంబంధించి కానీ ఈ thumbnails, వీడియో ఎడిటింగ్ ఇలాంటి ఏ డౌట్స్ ఉన్నా కూడా నన్ను కామెంట్ రూపంలో అడగండి. నేను ఖచ్చితంగా వీడియో చేసి పెడతాను, దాంట్లో డౌట్ లేదు. చూశారు కదా, మీరు కూడా ఇలా ఈజీగా ఎటువంటి డబ్బులు పే చేయకుండా ఫ్రీగా అట్రాక్టివ్ thumbnailsని క్రియేట్ చేసుకోండి. కొంచెం అట్రాక్టివ్గా ఉండేలా దానిపైన మీరు రాసే వర్డ్స్ కూడా అట్రాక్టివ్గా ఉండేలా చూసుకోండి. ఈ యాప్లో కొన్ని యాడ్స్ వస్తాయి, చూడాలి, తప్పదు. కానీ మనకు చాలా ఫీచర్స్ అనేవి ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదొకటి చాలా మంచి విషయం అని చెప్పుకోవాలి. సో ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.